హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Smahi vlogs. నేను శాంతి. ఇదైతే పెద్ద పండుగ రోజు వ్లాగ్. అత్తమ్మ వాళ్ళు పెద్ద పండుగ రోజు పెట్టుకోరు బట్టలు, పెద్దవాళ్ళకి ఉగాది రోజు పెట్టుకుంటారనమాట. నార్మల్గా ఇంకా అన్నము, కూరలు, పప్పు ఇవన్నీ పెట్టుకుంటాం కదా, అలా అయితే పెట్టుకుంటున్నాం అనమాట.
అది అట్టే నోట్లో వేసేసుకో దోశ అంతే. కానీ అరెస్ట్ అయ్యేటప్పుడు నోరు వస్తుందా? No discussion.
ఇంకా అదే రోజు సాయంత్రం అయితే కలవకండకైతే గుడికి వెళ్ళాము.
చేయకూడదు. ఆ తప్పు నాది కాదు, మీది. రే, నువ్వు ఒకరికి బాగా భయపడతావు ఎవరో తెలుసు.
దానికి వచ్చాయి కట్టింది.
ఇంక ఇదైతే పెద్ద పండుగ తర్వాత రోజు అనమాట.
ఆచెల్ల ప్రణామ కైలాసం పోయినప్పుడు గంగానికి అన్నం పెడితే అన్నం కలిగి, లింగానికి వస్త్రం ఇస్తే వస్త్రం కలిగి, కాశీ గంగా యమునా తుంగభద్ర సీతారామార్పణ. ఇప్పుడు వర్షం యోగేష్ ఇచ్చింది దక్షిణాతాంబూలం, రోహా ఇచ్చింది దక్షిణాతాంబూలం, సన్నిత ఇచ్చింది దక్షిణాతాంబూలం. ఇంటి పేరు చెప్పింది. ఆ చెల్లవారికి ఏం ఫలం అంటే ఇంద్రం అంటే ఆలు ఎనిమిది అక్షరంబుల మూడు వరుడెవ్వడో చూడరు రే.
రెడ్డి, ఎల్ఎన్టి నర్సారెడ్డి,
హర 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 సంగ్రామ నిజ దాంచక్రపూర్ సింహాసన తీసుకురా భూదేవతామూర్తి ఎల్లింటి నర్సారెడ్డి కైలాసం పోయినప్పుడు,
ఎల్ఎన్టి శ్రీదేవమ్మ కూడా,
ఎల్లంటి శ్రీదేవమ్మ కైలాసం పోయినప్పుడు దక్షిణాతాంబూలం. ఈ పుస్తకాలు బయట చెప్తున్నా. మాతృవంశ వారికి పితృవంశ వారికి సాయి సంజన ఇచ్చిన దక్షిణాతాంబూలం, తిరుచత్రిక ఇచ్చిన దక్షిణాతాంబూలం,
సాయి సంజన, సంజన, సిరిచక్రిక, రామాదిత్య,
రామాదిత్య ఇచ్చిన దక్షిణాతాంబూలం, భగదీష్ ఇచ్చిన దక్షిణాతాంబూలం.
భవదీప్,
ఎరిగిన వారికి ఎరగిన వారికి ఏడేడు పద్నాలుగు తరాల వారికి మోక్షార్థంగా ఏమదాన పూజ. కాశీ గంగా యమునా తుంగభద్ర కృష్ణ గోదావరి సువర్ణముఖ స్నానం నుంచి తుమ్మిన పూలు దమ్మిన పత్రి కల్వర్ధామంలో కస్తూరి మధ్యలో ఇంటి పేరు అందమా?
ఎల్ఎన్టి.
ఎల్లింటి వారికి ఏం ఫలం అంటే ఇంద్రుడు వంటి ఇరువలిగి, చంద్రుడు వంటి సాధనం కలిగి, బసివసి భాగ్యం కలిగి, కలగనోమలో కట్టబళ్ళు నిత్య కళ్యాణం పచ్చదోనం కలిగి, ధనలక్ష్మి ధాన్యలక్ష్యం కలిగి, సంపద లక్ష్మి సౌభాగ్యలక్ష్యం కలిగి, మంద బింది దొడ్డి ద్వారణం పాడి పంట కలిగి, అన్నల తమ్ముళ్ళు ఆవశమంతులై, బావల మధ్యలో బంధుజనంపై ఈ చొక్కిన భూదేవి తోడైనేడై, జంగమాదీవునై ఈశ్వరాదీవునై బాలదీవున బ్రహ్మదీవునై అక్షయంగా నంతవద్దల్లి ఆ సాంబమూర్తి రక్షింపవన శివార్పణం.
అంటే మనకంటే ముందు పోతుంది.
అర్పణం భూతార్పణం పితరమార్పణం సుఖీభవ. ఏమనే మన కుటుంబం ఉందా లేదా అని అప్పుడు ఫ్రీగా ఆలకిస్తారు. అప్పుడు ఫ్రీ ఫ్రీగా ఉంటుంది.
ఉమ్.
ఆడికి సో ఆడికి పై పైలోకంలో వాళ్ళు ఆలకిస్తారు అన్నమాట.
పైలోకంలో ఉండే వాళ్ళు వినడానికా? ఉమ్.
మన కుటుంబం మన వంశపర్యంతం ఉందా లేదా అని.
ఉమ్.
అది దీవెనంటే రాత్రులు.
ఉమ్. అందుకని అర్ధరాత్రులు వచ్చి ప్ర ఉమ్.
అర్ధరాత్రి అంటే పన్నెండుకి లేస్తాం, ఒక్కొక్క ఊరిని బట్టి పన్నెండుకి లేస్తాం, ఒంటి గంటకు లేస్తాం, రెండుకి లేస్తాం.
ఉమ్. ఉమ్.
ఆ నుంచి స్టార్టింగు తెల్లారి ఐదు అయిపోద్ది ఒక్కొక్క ఊరు అయ్యేటప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
శివుడిమాల ఒకటి, పాచిలవారిపాళెం, నల్లగారిపాళెం
ఉమ్. అవును, దీవెనలు అంటే ఇప్పుడు వాళ్ళ ఇల్లు వాళ్ళ పేర్లు మీకు తెలుసుంటాయా? వాళ్ళ పేర్లు
తెలుసు.
తెలుసు కాబట్టి ఆ ఊర్లన్నిటికీ.
అంటే మ్యార చేస్తున్నట్టు కదా చిన్న ప్లాన్స్ కొంటే పాటు నాయుళ్ళు కానీ చోడుమాల అంతా పాచిపాళెం అన్నీ చనిపోయిన వాళ్ళ పేర్లని లేదు తెలియని వాళ్ళు కాగితం రాసి పెడతారు.
ఆ, ఆ, ఉమ్, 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 ఉహు. ఓ, ముందుగానే బయట రాసి పెట్టేస్తారా?
రాసి ఆహా మీరు రాసి పెట్టేసి నేను దీనికి వచ్చినప్పుడు ఆ కాగితం ఇస్తారన్నమాట.
ఆ, ఆ కాగితం ఇస్తారు. ఉహు.
సరే బుజ్జమ్మా, ఈసారికి పెద్ద పండక్కి మళ్ళీ.
ఉమ్. ఆ, అట్టే.
ఛే, అమ్మమ్మ ఇచ్చింది.
ఏడమ్మా? ఏ అమ్మమ్మ?
ఎవరు పోసుకోవాలా?
<laughs> <laughs>
నేను పొద్దున పోసుకుందా.
ఒకేసారి కదా ఇచ్చేది. ఏం పెద్దగా తెలియదు కానీ లాస్ట్ ఇయర్ ఇప్పుడు వస్తుంది.
తెలియదు.
అక్కడ ఖర్చులు ఇక్కడ.
నాకు పదకొండు గంటలప్పుడు పెట్టినా. ఇది రాజేశ్వరం వచ్చినాడు మూడు గంటలకి. ఇది తీసేసి మళ్ళీ అప్పుడు పెట్టినా. ఇది మూడు గంటల నుంచి ఐదు గంటల దాకా.
పొల్లొద్దులే, పొల్లొద్దు.
ఇంకా తర్వాత పిల్లకాయలు చైర్లోకి వెళ్ళారనమాట. అక్కడి నుంచి ఇంకా బంకమట్టి తెచ్చుకొని ఇంకా కొంతసేపు ఇలా క్రియేటివిటీ బొమ్మలంతా బయట తీశారు. తర్వాత గుడికి అయితే వెళ్ళాము, ఇరిడమ్మ తల్లి గుడికి. అక్కడికి వెళ్ళి ఇంకా పొంగల్ పెట్టుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఫుల్ వాన కదా, బురద చిన్నగా లేదు, అయినా బాగా మంచి ట్రెక్కింగ్ లాగా అనిపించింది అనమాట. కర్రలు కుస్తీలు పడతా వెళ్ళి వచ్చాము. మొత్తానికి బాగా అనిపించింది. ఇంతేనండి ఈ వీడియో. ఇంత వరకు ఓపికగా చూసినందుకు ధన్యవాదములు. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.